ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోక బాధలను మోసే మీకు అనేక సమయాలలో మీ హృదయము పగిలిన స్థితిలో ఉండవచ్చును. ఒకవేళ మీరు పాపము చేయుట ద్వారా అనేకులు మిమ్మను నిందించుచుండవచ్చును. ఇంకను మీ చుట్టూ పరిసర ప్రాంతాలలో ఉన్న ప్రజలు మిమ్మల్ని విమర్శించుచుండవచ్చును. తద్వారా మీ హృదయము పగిలిన స్థితిలో ఉండవచ్చును. కానీ మన ప్రభువైన యేసు క్రీస్తు మీ పగిలిన స్థితిలో ఉన్న హృదయాన్ని మార్చుటకు ఆయన సిలువలో గాయముంది తన హృదయాన్ని బ్రద్దలయ్యేలా అతనిని హింసించారు. చూడండి, ఆయన మన పట్ల ఎంతటి ప్రేమగలవాడై ఉన్నాడో కదా. ఈరోజు ప్రభువైన యేసు క్రీస్తు అటువంటి గొప్ప ప్రేమను చూపాలని మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. ప్రియులారా, నిజముగా సంతోషముగా నుండు వ్యక్తి ఎవరు అని ఆలోచన చేసినట్లయితే, సంతోషముగా ఉండునది ధనము కలిగినవాడా, లేక గొప్ప అంతస్తులో ఉన్నవాడా, లేక అధికారము కలిగినవాడా? మనుషులు వీటిలో ఏదో ఒకటి లేక అనేకములు సంపాదించాలని చాలా కష్టపడుచున్నారు. కానీ చాలా సంవత్సరముల తర్వాత వారు పొందవలనని ప్రయత్నించుతున్న సంతోషమును, సంతృప్తిని కనుగొనలేకపోతున్నారు. దీని నుండి మనకు నిజమైన సంతోషము, సంతృప్తినిచ్చినవి ఇవి కావని మనము నేర్చుకొనవలసి ఉన్నాం. ప్రియులారా, దావీదు ఇశ్రాయేలీలకు రాజుగా ఉండినను జయశాలి బలవంతుడునైన ఒక రాజు ధన్యుడని ఆయన చెప్పలేదు. ఎవని అతిక్రమములు క్షమింపబడునో వాడే ధన్యుడని చెప్పెను. ప్రియులారా, ఒకడు మరణశిక్ష విధింపబడి ఉరితీయబడుటకు తీసుకొని పోబడుచున్నాడనుకోండి. ఒక స్నేహితుడు దారిలో అతనిని కలుసుకొని, నా ప్రియ స్నేహితుడా, ఈ 10,000 రూపాయలు నీకు బహుమానముగా ఇవ్వదలిచినాను అని చెప్పిన ఎడల దానిని పుచ్చుకొనుటలో అతనికి సంతోషం ఉండదు. దీని వలన నాకేమి ప్రయోజనము, నేనిక కొన్ని నిమిషములైన తరువాత చనిపోదును అని అంటాడు. ఆ తర్వాత ప్రియులారా, ఆ తర్వాత దేశ అధ్యక్షుని నుండి మరొక వ్యక్తి ఒక ఉత్తరము తీసుకొని వచ్చినట్లయితే, అది క్షమాపణ పత్రమైనట్లయితే దానిని తీసుకొనుటకు ఆ వ్యక్తి ఎంతగానో సంతోషిస్తాడు కదా. దేవుడు కూడా మన పాపములను క్షమించనని మనం ఎరిగినప్పుడు కలుగు సంతోషము లోకములో అన్నిటికంటే అత్యధికమైనదిగా నుండును. ప్రియులారా, మంచి రాజును గురించి కథ ఒకటున్నది. ఆయన ఒక చెరసాలను దర్శించినప్పుడు 10 మంది ఖైదీలను ఆయన ముందుకు తేబడ్డారు. రాజు మొదటివానితో, నీవు ఏలాగున చెరసాలకు వచ్చితివని అడిగాడు. అప్పుడు ఆ ఖైదీ రాజు హృదయమును కరిగించినట్లయినా తనను చెరసాల నుండి విడిపిస్తాడని తలంచి, నేను నిరపరాధిని, నా మీద అన్యాయముగా నింద మోపిరని చెప్పుచు తన విషాదకరమైన కథను రాజుకు చెప్పాడు. ప్రియులారా, రాజు తనను ఎలాగైనా విడిపిస్తాడని ఎంతో ఆశతో కనిపెట్టుకున్నాడు. రాజు ఆ విధముగా ఒకరి తర్వాత ఒకరిని అడిగినప్పుడు అందరూ కూడా మొదటివాని పద్ధతినే అవలంబించి తమ తప్పిదములను కప్పిపుచ్చుకున్నారు. చివరికి 10వ ఖైదీ యొద్దకు వచ్చాడు. అతడు ఎంతో ఏడ్చుచు శోధనకు లొంగిపోయి పెద్ద దొంగతనము చేసితినని ఒప్పుకొన్నాడు. అందరూ ఆశ్చర్యముతో గమనించుండగా రాజు ఆ 10వ దొంగను క్షమించి ఇతనిని విడుదల చేయవలనని చెప్పెను. ఆ విధముగా చేయుటలో రాజు న్యాయవంతుడని తేటగా స్పష్టమగుచున్నది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన ప్రకారము అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. నిజమైన పశ్చాత్తాపముతో మన పాపములను ఒప్పుకొనినప్పుడే దేవుని యొద్ద నుండి మనము కనికరమును క్షమాపణను పొందుకొనగలము. ప్రియులారా, ప్రతి పాపమునకు శిక్ష విధింపబడవలెనని దేవుని ధర్మశాస్త్రము సెలవిచ్చినది. మన పాపము యొక్క శిక్షను తన మీద వేసుకొనెను. దేవుడే క్రీస్తులో ఉండి మానవ రూపములో బయలుపరుచుకున్నాడు. ప్రభువైన యేసు క్రీస్తు మన పాపములన్నింటినీ భరించి శిలువపై మరణించాడు. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన సిలువ వేయబడక ముందు రాత్రి ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము అని చెప్పాడు. ప్రభువైన యేసు క్రీస్తు మానవులందరి పాపముల కొరకు మరణించాడు. అందువలన ఆయనొక్కడే పాపములను క్షమించు శక్తిగలవాడు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తాడు, మనలను పవిత్రులనుగా చేయును అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా చెప్పబడి ఉన్నది. ప్రియులారా, ఒకడు బుద్ధిపూర్వకముగా పాపములోనే జీవించిన ఎడల అతని హృదయము కఠినమైన నిర్లక్ష్య స్వభావము వచ్చును. కాబట్టి దేవుని యొద్ద నుండి క్షమాపణ కోరుకొనవలయునని కూడా అనుకోడు. తాత్కాలికముగా నుండు ఆనందమునిచ్చు పాపము అనుభవించుటకే ఇష్టపడును గాని నిత్యత్వము నరకమందు గడపవలనన్న విషయమును మర్చిపోవచ్చున్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పరిస్థితి అలాగే ఉన్న యెడల ఆలస్యము కాకమునుపే మేలుకొనండి. ప్రేమగల మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు మిమ్మల్ని క్షమించి ఆయనతో కూడా నిత్యత్వంలో మీరు పాలు పొందునట్లు మిమ్మల్ని తన సొంత బిడ్డగా చేసుకుంటాడు. ప్రియులారా, దావీదు ఆయనను ప్రభువని చెప్పుచున్నాడే, ఆయన ఏలాగూ అతని కుమారుడగునని అడిగెను. సామాన్య జనులు ఆయన మాటలు సంతోషముతో వినుచుండిరి అన్న వచనము ప్రకారం ప్రియులారా, సామాన్య ప్రజలు ఆయన మాటలు సంతోషముతో వినుచుండిరి అని దేవుని వాక్యము సెలవిచ్చున్నది. అవును, ఆయన ఎవరిని ఎన్నడూనూ తిరస్కరించలేదు. ఆయన అందరినీ ప్రేమించాడు, అందరినీ అంగీకరించాడు. యేసు క్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు నలుగురు వ్యక్తులు పక్షవాయువు గల ఒక మనిషిని మోసుకొని ప్రభువైన యేసు యొద్దకు తీసుకొని వచ్చారు. ఆ నలుగురు మనుషుల విశ్వాసమును చూసి, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పి అతనిని స్వస్థపరిచెను. అతని పాపపు జీవితము కారణముగానే అతనికి రోగము కలిగినదని యేసు క్రీస్తు ప్రభు ఎరిగి ఉన్నాడు. అయినను ఆయన అతనిని పాపాత్ముడు అని పిలవక నా కుమారుడా అని పిలిచాడు. మరొక స్త్రీ కూడా యేసు యొద్దకు వచ్చినది. ఆమె 12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుచున్నది. ఆమె యేసు యొక్క వస్త్రమును ముట్టిన వెంటనే ఆమె స్వస్థత పొందినది. ప్రియులారా, ప్రభువైన యేసు, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలదానివై పొమ్ము అని ఆమెతో చెప్పెను. ప్రియులారా, ఈ లోకము మిమ్మును పాపాత్ములు అని పిలుచుండవచ్చును. మీ అనారోగ్యము లేక లోపము కారణముగా ప్రజలు మిమ్మును తిరస్కరించి ఉండవచ్చును.
వారు మిమ్మను విడిచిపెట్టి ఉండవచ్చును, కానీ ప్రభువైన యేసు మిమ్మను ప్రేమించున్నాడు కాబట్టి సంతోషించుడి. ఆయన మీ పాపములను క్షమించున్నాడు. ఆయన మిమ్మను ప్రేమతో నా కుమారుడా, కుమార్తె అని పిలుచున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఈరోజు మీ రోగములను కూడా స్వస్థపరుస్తాడు. ప్రియులారా, ఈనాటికి ఆయన మీ పాపములను క్షమించుటకు మరియు మిమ్మను స్వస్థపరచుటకు ప్రేమతో నిండి ఉన్నాడు. ఆయన మిమ్మను ప్రేమించున్నాడు కనుకనే ఆయన మీ కొరకు సిలువలో తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు. మీ కొరకు మరణించిన దేవుడు మిమ్మను ప్రేమించున్నాడు. ఆయన సిలువలో వ్రేలాడుచూ ఉన్నప్పుడు రోమా సైనికులు అతనిని చూచుచూ ఉన్నారు. రానువ వారిలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కను పొడిచాడు. వెంటనే రక్తమును నీళ్లును కారెను. ఇది చూచినవాడు సాక్ష్యమిచ్చున్నాడు. అతని సాక్ష్యము సత్యమే. మీరు నమ్మునట్లు తాను సత్యము చెప్పుచున్నాడని అతడెరుగును. చివరి బొట్టు వరకు తన రక్తమును చిందించిన మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రేమ ఎన్నటికిని మారనిది, అది శాశ్వతమైనది. ప్రియులారా, ఈ నూతన పరిశుద్ధ దినములో ఆయన తన ప్రేమను బట్టి మీ పాపములను క్షమిస్తాడు. ఆయన మీ రోగములను స్వస్థపరిచి మిమ్మలను అనేకులకు ఆశీర్వాదకరముగా మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మన పాపములను మనం ఒప్పుకున్నట్లయితే ఆయన మన పాపములను క్షమించి మనలను కౌగిలించుకొని ఆయన మనము పాపము లేని పరిశుద్ధ జీవితమును జీవించుటకు బలమును అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ అతిక్రమములను ఒప్పుకోవాలని దేవుడు మీ పట్ల ఆశించుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమేమని సెలవిచ్చినదో చూడండి. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అన్న వచనము ప్రకారం ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినట్లయితే నిశ్చయముగా దేవుడు మీ పాపములను క్షమించి ఆయన రక్తము ద్వారా మీ పాపములను కడిగి మిమ్మను శుద్ధులనుగా చేసి ఆయనకు మీ పట్ల ఉన్న అపారమైన ప్రేమను బట్టి మీ పగిలిన హృదయాలను ఆయన తాను పొందిన గాయముల ద్వారా ముట్టి పాపము నుండి వచ్చిన ఎటువంటి వ్యాధులనైనను ఆయన ముట్టి మిమ్మను సంపూర్ణ స్వస్థ చిత్తులనుగా చేసి మిమ్మలందరినీ దీవిస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, గడిచిన దినములన్నీ మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినమును మా జీవితంలో మీరు మాకు దయచేసిన విధానానికి కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. దేవా, ఈరోజు నుండి నీవే మా జీవితాన్ని నడిపించే బాధ్యతను తీసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా అతిక్రమములను ఒప్పుకొని నీ సన్నిధిలో విడిచిపెట్టునట్లు మాకు నీ యొక్క కృపను చూపుము. దేవా, మా పాపములను క్షమించి నీ రక్తము ద్వారా పవిత్రులనుగా చేసి మమ్ములను కౌగిలించుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీకు భయపడుచు లోబడి జీవించుటకు, మరొకరికి ఆశీర్వాదకరముగా ఉండుటకు మాకు సహాయము చేయము. దేవా, మేము చేసిన ఘోరమైన పాపములను విడిచిపెట్టుటకు మాకటువంటి హృదయమును దయచేయము. అయ్యా, మా ప్రార్థనలను విని మాకు ప్రతిఫలమును దయచేసి నీ నామమునకు మహిమను తెచ్చుకోమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ప్రతి బిడ్డను దర్శించి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని నూతన దయాకిరీటముతో ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎన్ని కుటుంబాలైతే శాంతి సమాధానము లేక నెమ్మది లేక మీ వైపు చూస్తూ అయ్యా మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో అలాంటి ప్రతి కుటుంబాన్ని దర్శించండి. అయ్యా, వారి కుటుంబాలలో వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార శక్తులను నీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలకు సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడ వింటున్నావు. ఏ బిడ్డ ఎక్కర అవసరత ఏ కన్నీటితో మీ వైపు చూస్తున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి వారి జీవితాలలో కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ దుఃఖము లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.